నమస్కారం, నా పేరు mula tatayya, Srikakulam జిల్లా, ఆంధ్రప్రదేశ్, టెక్కలి, జన్మభూమి పలాస మండలం, వీరభద్రాపురం నుంచి వచ్చాం. kumbhamelaకు బయలుదేరుతూ ఉన్నాం. ఈ kumbhamelaలోని విశేషాలు మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాము. మేము మొన్నను సంకల్పానికి వచ్చాము. ఇదిగో మా అభిమానులు రైల్వే ఎంప్లాయీస్ అయినందువలన, రైల్వే ఎంప్లాయీస్ అయ్యి వాళ్ళు మమ్మల్ని ఈ ప్రోగ్రాంకి తీసుకుని వచ్చారు. వీళ్ళ వల్లనే మేము రాగలిగాము. రిజర్వేషన్ వీళ్ళే చేశారు. ఇతని పేరు కమ్మినాన రాజారావు, ఈవిడ జయలక్ష్మి, ఈవిడ మా సహధర్మచారిణి పద్మావతి. మేము ఈ యాత్రలో ప్రస్తుతానికైతే ఇది స్పెషల్ ట్రైన్ గుంటూరు నుంచి వస్తుంది. ఈ ట్రైన్లో మేము ప్రయాణం చేస్తూ ఉంటే మాత్రం జనాలు పెద్దగా ఏమీ లేరు, కొద్ది కొద్దిగా ఉన్నారు. ప్రస్తుతానికి మాకైతే పెద్దగా ఒత్తిడేమీ రాలేదు. ట్రైన్లో మీరు చూడొచ్చు, తక్కువ మంది ఉన్నారు. అక్కడక్కడ మొత్తం అక్కడ చూసిన కొద్ది కొద్ది మంది మొత్తం ఉన్నారు. అయితే ఈ ట్రైన్ అయితే పెద్దగా లేదు. మిగిలినది అంతా కూడాను ప్రయోగాలు దిగిన తర్వాత మీకు మరిన్ని వివరాలతో, అన్ని వివరాలతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. ప్రస్తుతానికి సెలవు. వీళ్ళు పశ్చిమ బెంగాల్ నుంచి వస్తున్నారు. ఇదిగో ఇదిగో ఈ సీట్లో కూర్చుని ఉన్నారు. అక్కడక్కడ జనాలు ఉన్నారు ప్రస్తుతానికి. అదిగో మా హీరో. మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం ప్రస్తుతానికి. మిగిలినవి ఎక్కడికంటే అక్కడ చూద్దాం. ఏ కనబడదమ్మా. ఇది జనాభా, దిగడానికి కారణం లేదు. అందుకు వాళ్ళందరూ కూడా మెల్లగా కదులుతున్నారు.
లేదు లేదు, అలాగే వస్తుంది, అప్పుడే వస్తుంది, జనాలందరూ వస్తారు. చూశారు కదా, ఇదే ప్రయాగరాజ్ స్టేషన్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి బయటికి వస్తూ ఉన్నాము. ఆ జనాలు చూడండి, అలాగే ముందు కూడాను అలాగే ఉన్నారు. వీరంతా కలిపి పుణ్యస్థానానికి కూడా వెళుతూ ఉన్నాము. పోలీసులు వ్యవస్థ పటిష్టంగానే ఉంది, తోసుకునే పరిస్థితి లేదు, ఎక్కిపోయేటట్టు పెద్ద ఏం ప్రళయం లేదు, మామూలుగానే ఎక్కుతున్నారు. అందరం కలిపి చక్కగానే వస్తున్నాము. జనాలు ఎక్కువ డిసిప్లిన్గా వెళ్తూ జరుగుతూ ఉంది. మొబైల్ లెట్రిన్స్ ఇవి, ఇదిగో ఈ రకంగా ఏర్పాటు చేశారు ట్రాక్టర్తో, ఈ వాటర్ ట్యాంక్తో ఈ ట్రాక్టర్ దీంతో పెట్టారు. ఇది నిండిపోయిన తర్వాత ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోతున్నారు. ఎక్కడికడిగా జనాలు. ఇది రైల్వే స్టేషన్, ఇది ఈ రైల్వే స్టేషన్. ఇదిగో బ్రిడ్జ్ నుంచి దిగారు జనాలు, ఇదిగో వస్తున్నారు. అక్కడ సముద్రం జనం బాగా ఉన్నారు. ఈ రకంగా ఈ ప్రయాణం సుమారు 2 కిలోమీటర్లు స్టేషన్ నుంచి ఉంటుంది. ఇక్కడ నుంచి జంక్షన్ వస్తుంది, అక్కడ బస్సు కూడా పెట్టున్నారు. ఆ బస్సులో మా ప్రయాణము సంగం వరకు జరుగుతుంది. ఆ సంగమం కనీసం 15 కిలోమీటర్లు ఉంటుంది. ఆటోకి స్టేషన్ నుంచి 2 కిలోమీటర్లు నడిచి వచ్చిన తర్వాత ఆటో ఏం చేశారంటే 50 రూపాయలు చొప్పున అడుగుతున్నారు. బస్సు అయితే 30 రూపాయలు అన్నారు. బస్సు వాడు 5 కిలోమీటర్లు తెచ్చి ఆపేస్తారు. వీళ్ళు మాత్రం ఒక 7-8 కిలోమీటర్లు తెచ్చినట్టు ఉన్నారు. తెచ్చి మాకు ఇప్పుడు వదిలారు. మళ్ళీ ఇప్పుడు మేము వెళుతూ ఉన్నాము. అదిగో కొంత దూరము ప్రయాణం ఉంది.
400 మీటర్లు, 400 మీటర్లు అటు ఇది ఇక్కడ నుండి ఇది
ఏది అదేదో అంటారు కానీ మనకు తెలియదు. షాప్లో అన్ని కూడా పెట్టున్నారు.
పోలీసులు అడిగాను, పోలీసులు.
పోలీసులకు అడిగితే 400 మీటర్లు అని చెప్పారు. మేము మాత్రం 30 రూపాయలు చొప్పున ఇచ్చుకుంటూ మేము రావడం జరిగింది. జనాలు అయితే పెద్ద ఒత్తిడేం లేదు, మామూలుగా ఉన్నారు. ఇది ఆ కనిపిస్తున్నవే గుడారాలు. అదో ఆ కనిపిస్తున్నవన్నీ గుడారాలు. అదే నది. ఆ నదీ సంఘంలో జనాలు విపరీతంగా ఉన్నారు. ఇంకా మీకు ముందు ముందు మరిన్ని చూపించగలను. నది ఎంత దూరం ఉందో అంతవరకు అవతల పక్క కూడా కనుచూపు మేరలో మనకి టెంట్లు కనిపిస్తున్నాయి. ఈ వైపు ఆ వైపు రెండు వైపులా కనిపిస్తున్నాయి. మేము ప్రస్తుతానికి సోమేశ్వర ఘాట్ దగ్గరికి వచ్చాము. ఇంకా త్రివేణి సంఘం దగ్గరికి ఎలాగో టైం ఉంది కాబట్టి సాయంకాలం మేము వెళ్తాం కాబట్టి అంతవరకు ఇవన్నీ చూడడానికి నిశ్చయించుకున్నాం. జనాలు వస్తూ ఉన్నారు. సింహద్వారం ఆదిత్యనాథ్ గారి తాలూకా ప్రభావం ఎంత ఉందో చూడండి. ఎక్కడ ఒక ఆకు కనబడడం లేదు, ఎంత నీట్గా ఉంది. ప్రతి దగ్గర కూడా కింద కూడా ఎక్కడ ఆకులు లేవు, న్యూసెన్స్ ఎక్కడా లేదు. ప్రతి దగ్గర కూడా చాలా జాగ్రత్త పడ్డారు. ఈ క్రింద ఇసుకుందనే ఉద్దేశంతో రేట్లే వేసేసారు కింద. ఈ రకంగా మొత్తము ఆ ప్రయాణం చూడండి, ఆ కనుచూపు మేరలో కనిపిస్తున్నాయి కదా, అదే మనకి ఇంకా చూశారుగా. అవి ఆ నది అవతల ఉండేటటువంటి టెంట్లు. ఇవి మనకి ఇక్కడ ఉండే పర్యవేక్షణ, ఈ పర్యవేక్షణలో జరుగుతుంది. ఇదిగో మేము నది దగ్గరికి వచ్చాము. ఇది త్రివేణి సంగమము. అయితే మధ్యలో తొలి బోట్లు కట్టేవాళ్ళు, ఇప్పుడు అవి ఎక్కడున్నాయో తెలియదు. ఇవి ఈ బట్టలు మార్చుకోవడానికి ఇలాగా ఎక్కడికక్కడ ఈ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. మొత్తము ఇవి కనుచూపు మేర ఎంత దూరం ఉందో అంత దూరం కూడా ఇది స్థాపించడం జరిగింది. కింద ఇసుక బట్టలు మార్చుకునేటువంటి అంటేస్తుందనో మరి ఏ ఉద్దేశంతోనో కింద ఇదిగో ఈ రకంగా గడ్డి వేయబడి ఉంది. వీళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చొని బట్టలు మార్చుకోవడము, కూర్చొని తినవలసినవి తినడము, విశ్రాంతి తీసుకోవడము చేస్తున్నారు. అదిగా ఆ బ్రిడ్జి మీద నుంచి అవతల నుంచి యువతకు రావడానికి మాత్రమే కొంచెం అదిగో దూరంగా కనిపిస్తున్న బ్రిడ్జి, ఆ ఆర్టిఫిషియల్ బ్రిడ్జి ఇది, అది కట్టడం జరిగింది. అవతల ప్రక్క సాధువులు వీళ్ళందరూ ఉంటారని అంటున్నారు. వీలైతే మేము అవతల వైపుకి వెళ్ళడానికి సాహసం చేస్తాము. ఫారినర్స్ కూడా చూసారా, మన సంప్రదాయం పాటించి ఆ స్నానాలు చేసి యజ్ఞోపవేతం వేసుకోవడము, ఆ మాలలు వేసుకోవడం అది చేశారు. అలాగే వాళ్ళందరూ కూడా అక్కడ ఫారినర్స్, అదిగో వాళ్ళందరూ ఫారినర్స్ అక్కడ వాళ్ళు ఉన్నారు. ఇది ఇంతవరకు కట్టేశారు, ఇది దాటనివ్వకుండా. ఇది ఆర్టిఫిషియల్ బ్రిడ్జి చూసారు ఎలా కట్టారు, ఎలా దిమ్మలేస్తున్నారు. ఆ దిమ్మల మీద నుంచి వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇది అదిగో అటుప్రక్క బట్టలు మార్చుకోవడానికి దూరంగా అవన్నీ అదిగో కొంచెం నేరలు అలాగా కట్టుకుంటూ వెళ్ళారు. ఇదిగో వీళ్ళు స్నానాలు చేసి రెస్ట్ తీసుకోవడము ఇవన్నీ చేస్తూ ఉన్నారు ఇక్కడ. మేము అటు నుంచి వచ్చాం, ఆ త్రోవ, అదో ఆ త్రోవలో మేము వచ్చాం. ఇది 27వ ఘాటు. ఇదిగో ఈ కనిపిస్తున్నవన్నీ కూడాను అంట్లే. ఆ దూరం నుండి సూర్యుడు అస్తమిస్తుంది, అటు ప్రక్క సూర్యుడు కనిపించలేదు, కెమెరా దొరకలేదు సూర్యుడు. ఇదంతా కూడాను ఇది ఒక చిన్న విభాగం, మీకు కనిపించింది ఒక 10% మాత్రమే, 10% మాత్రమే మీకు కనిపించదు. ఇంకా వీలైతే యువతల ఒడ్డులో, అవతల ఒడ్డు అవన్నీ చూశారు కదా, యువతల ఒడ్డులో ఇలాగ కొద్దిగా తక్కువ ఉంటాయి. ఈ ప్రక్క డార్మెటరీలు అవన్నీ కూడా చాలా తక్కువ కట్టుంటారు. ఇలాగే ఇంచుమించు చాలా దూరం ఉంది. అలాగే అటు ప్రక్క కూడా ఉంటుంది, బ్రిడ్జిలు అవన్నీ ఉన్నాయి. ఈ రెండు ప్రక్కలు కూడా ఉండనే ఉన్నాయి.
రాత్రి సమయం అయ్యేసరికి లైట్లు వేసిన తర్వాత ఇది గంగా నది యొక్క సౌందర్యం. ఇదే త్రివేణి సంగం ప్రదేశం. ఆ దూరాన్ని కనిపిస్తున్న లైట్లే విస్తారంగా ఉన్నాయి. ఇంకా అవన్నీ లైట్లని దూరంగా అంత అలా కనిపిస్తుంది నది. నది తర్వాత ఇదిగో ఇది ఈ రకంగా ఇదంతా కూడాను లైట్లతో మొత్తం ఈ ప్రదేశం ఇలా ఉంది. మా వాళ్ళు ఇప్పుడే ఇక్కడ టిఫిన్లు చేసాం. ఇవి కూడా టిఫిన్లు కూడా వాళ్ళు ఇచ్చినవి అని, మేము కొనిదేం కాదు, ఆ ఇచ్చినవి తీసుకున్నాం. ఇదంతా కూడా వ్యవస్థ అంతా ఇలా ఉంది. అటు నుంచి చూస్తే ఎలా కనిపిస్తుందేమో, మరి ఇది మొత్తం ప్రదేశం కాబట్టి హారతిస్తారని చెప్పేసి ఇక్కడ కాసి ఉన్నాము. ఇది చూద్దాం తర్వాత. ఇంతవరకు మేము ఒక సోమేశ్వర ఘాట్ అని చెప్పేసి అక్కడ స్నానం చేసాము. అక్కడ స్నానం చేసి అక్కడి నుంచి ఈ జనాలు వస్తున్నారు చూశారు. ఆ సోమేశ్వర ఘాట్ నుంచి అంటే రైల్వే స్టేషన్ నుంచి సోమేశ్వర ఘాట్కి ఆటో బుక్ చేసుకుని వచ్చి ఒక సుమారు 4 కిలోమీటర్లు నడిచాము. అక్కడ నుంచి స్నానం చేసినాక అదిగో ఆ లైట్లు కనిపిస్తున్నాయి, అదే సోమేశ్వర ఘాటు. అక్కడ నుంచి ఇదిగో ఈ బ్రిడ్జి మీద ఇంచుమించు 2 కిలోమీటర్లు గంగా నది మీద నడుస్తూ వస్తున్నాము. దగ్గరికి వెళ్ళి అదిగో ఇలా వెళ్ళాలి. ఇలా ప్రయాణం చేసుకుంటూ వెళితే అదిగో ఆ లైట్లు కనిపిస్తున్నాయో, మస్తుగా లైట్లు ఎక్కడైతే కనిపిస్తున్నాయో, ఆ రంగు లైట్లు ఎక్కడైతే కనిపిస్తున్నాయో ఆ లైట్ల దగ్గరికి వెళ్ళేసరికి మాకు సుమారు 10 కిలోమీటర్లు పట్టొచ్చు అని అంటున్నారు. మరి రాత్రి ఎక్కడైనా మాకు నివాసం దొరుకుతుందా దొరకదని తెలియదు. ధైర్యంగా వెళ్ళిపోతున్నాము. ఆ నాగు సాధువులు వీళ్ళందరూ అఖాడాలు, 10 అఖాడాల తాలూకా సమూహాలన్నీ కూడా అక్కడే ఉంటాయట. అక్కడికి వెళ్ళి అవి చూసుకొని తెల్లవారి అవన్నీ చూసుకొని ఏ మధ్యాహ్నంకో సాయంకాలానికో అక్కడి నుంచి మళ్ళీ తిరుగు ప్రయాణం అవడానికి నిశ్చయం చేసుకుంటూ ఉన్నాం. ప్రక్క నుంచి ఈ ప్రక్కకి బ్రిడ్జి మీద వచ్చాము. వచ్చిన తర్వాత సాధారణంగా నాగ సాధువులు వీళ్ళందరూ కూడా ఇదే దారిలో వస్తారు. ఇలాగా ఈ ప్రయాణము అవుతూ ఇదిగో ప్రక్కన రకరకాల నిర్మాణాలు చేసి ఉన్నారు. అయితే ఈ నిర్మాణాల్లో మేము వెళుతూ ఉన్నాము. ఇది ఇంకా సుమారు మరొక 8 కిలోమీటర్లు ఉండొచ్చు. వెళితే త్రివేణి సంగమం వస్తుంది. అక్కడ దగ్గరలోనే నాగసాధువులు అందరూ కూడా ఉంటారు. ఈ జనాలంతా కూడాను ఆ ప్రదేశాన్ని చేరుకోవడానికి, ఈ త్రివేణి సంగమం చూడడానికే ఈ మొత్తము ఈ ప్రజలంతా కూడాను వెళుతూ ఉన్నారు.
ఇది విశిష్టమైన ప్రదేశం. ఈ ప్రదేశం కోసం ఇది గంగా నది ఒడ్డుని మేము ఉన్నాము. యువతల ఒడ్డుకు వచ్చాము, తూర్పు ప్రక్క మేము వచ్చాము. పడమర ప్రక్క నుంచి మేము రావడం జరిగింది. రైల్వే స్టేషన్ అంతా కూడా పడమర ప్రక్క ఉంటుంది. ఇది ఈ త్రివేణి సంగమం తాలూకా kumbhamela విశేషాలు.
అల్ల ట్యాంక్ అల్ల తీయండి.
ఇది సత్సంగాలు, సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. దానిలో సుమారు 1000 మంది వరకు కూర్చొని
1000 మంది, ఏ లక్ష మంది ఉన్నారు.
ప్రసంగం వింటూ ఉన్నారు. చాలా పెద్ద హాల్ అని దానిలోనికి వెళ్ళి మనం కూర్చొని వినవచ్చు.
మీరు లోపల
అలాగే ప్రతి దగ్గర కూడాను ప్రేమ, అదిగో ప్రేమ ప్రకాశ అన్నక్షేత్రం చెప్పేసి అన్నదానం కూడా ప్రక్కనే పెట్టారు. ఈ రకంగా వీళ్ళు ఇది ఇంకా మేము ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఇది ఆవల ఒడ్డు. ఈ ప్రయాణం చేస్తున్నటువంటి క్రమము. దీనిలో ఈ రాత్రి అంతా ఇంచుమించు మేము గడుపుతామేమో, దీనిలోనే గడిపే పరిస్థితి ఏర్పడవచ్చు. దీంతో జనాలు కూడాను వెళ్ళిన వాళ్ళు వెళుతున్నారు, వచ్చిన వాళ్ళు వస్తున్నారు. ఈ క్రమము జరుగుతూ ఉంది. ఇది 8వ నెంబరు విడిది. దీనిలో రూమ్లు కావాలంటే ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఉంటే 500 రూపాయలు. మళ్ళీ దుప్పటి కానీ ఏమైనా కావాలంటే వాటికి 200 రూపాయలు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది.
కిలో దుప్పటికి 200.
అందరూ వచ్చిన వాళ్ళు కొంతమంది వెళ్ళిపోతూ ఉన్నారు, వచ్చిన వాళ్ళు ఆ ప్రక్క నుంచి వస్తూ ఉన్నారు. ఈ రకంగా గేట్లు ఎక్కడికక్కడ పెట్టి ఇదిగో ఆ లోన ఆ డార్మిటరీస్ రూమ్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు అన్నమాట. రాత్రి ఉండడం మాత్రం కొద్ది కష్టమేని, చాలా కష్టము. ఏదైనా కానీ నివాసం దొరకపోతే, నీడ దొరకపోతే ఉండడం చాలా ప్రమాదం కూడాను. అంత చలిగా ఉంది. అయితే మేము ఒక దగ్గర మాకు అవకాశం దొరుకుతుంది కానీ పడుకోవడానికి అనుకున్నాము, దొరకలేదు. దాంతో వాళ్ళ పాప సిఆర్పిఎఫ్లో ఉద్యోగం చేస్తున్న కారణంగా ఆ అమ్మాయి మాకు ఏర్పాటు చేసింది. చేయడం వలన ఇదిగో ఇటువంటి రూమ్లో ఇదో చూడండి, ఇదంతా నివాసం వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇదంతా కూడాను చుట్టూ సైడ్ వాల్స్ లా కట్టి ఇదొక గదిలాగా ఏర్పాటు చేశారు. ఈ గదిలో కొంతమందికి విడిది బెడ్స్ ఇచ్చారు. మాకు కూడా 3 బెడ్స్ ఇచ్చారు. ఒక బెడ్ రెండు సరిపోయి ఒకటి తీసాము. ఇలాగా మొత్తం బయట ఒకసారి మీకు బయట తీసుకెళ్తాము.
గదుల్లాగా ఇదిగో ఈ రకంగా 12, 13 నెంబర్లు ఇచ్చారు. ఇదిగో ఇలా కట్టారు. ఇది మీద ఈ రకమైనటువంటి ఏర్పాటు మీద చేశారు. చాలా పెద్ద గుడారం ఇది. ఈ గుడారంలో ఎక్కడికక్కడ గదుల్లాగా ఇటు ప్రక్క అటు ప్రక్క గదుల్లాగా ఏర్పాటు చేశారు. పెద్ద హాల్ ఒకటి, పెద్ద ఎస్టాబ్లిష్మెంట్, చాలా పెద్ద ఆకాశంతో ఇవన్నీ చేస్తున్నారు. ఇవి బాత్రూమ్లుగా కట్టారు. ఇవన్నీ కూడా ఇటు ప్రక్క బాత్రూమ్లు కట్టారు. ఇది అక్కడ మీటింగులు, సమావేశ హాలు ఇదంతా కూడా ఉంది. ఇది మొత్తం ఇక్కడ ఉన్న వ్యవస్థ. మళ్ళీ ఇటువంటివి ఎక్కడ చూస్తే అక్కడే కట్టబడి ఉన్నాయి. వీరు ఎవరు అఖాడాలు అంటున్నారు, రకరకాల పేర్లు పెడుతున్నారు. దీనికోసం తర్వాత సమగ్రంగా చెప్పగలను. వీళ్ళేది ఇదంతా నిర్మాణం. ఇది ఇస్కానా సమాజం. ఇస్కానా సమాజం వారు అందరూ కూర్చుని అయోధ్య రాముని అక్కడ పెట్టారు.
రాముడు చూశారు భద్రాచలం అయోధ్య రాముడు.
అదిగో దూరాన అందరూ కూర్చొని ఇక్కడ పఠనం చేస్తారు. ప్రస్తుతానికి విశ్రాంతి ఇచ్చారు. కూర్చొని వాళ్ళకి కుర్చీలు వేశారు.
చిన్నజీవి అలంబడి అటింకి వెళ్దాం పద
ఈ రకంగా ఇది మొత్తం ఒక సమూహము.
వదిన రా అని రా.
ఇలాంటి సమూహాలు మొత్తం ఎన్నెన్నో ఉన్నాయి. ఒక్కొక్క సమూహం వారు ఒక రకంగా పెడుతున్నారు. ఇంకా మేము నాగసాధువులను అయితే చూడడానికి వెళ్ళలేదు. ఇదంతా కూడాను మామూలుగా ఇస్కానా సమాజానికి సంబంధించిన వ్యవహారము ఇదంతా. 16వ సెక్టర్కి మేము వచ్చాము. ఇది 16వ సెక్టరు. ఇలాంటి సెక్టార్లు మొత్తం చాలా ఉన్నాయి. ఈ త్రివేణి సంఘంకి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళాలి. ఇదంతా కూడా 16వ సెక్టర్ తాలూకా ఏరియా. మేము ఈ షెల్టర్లో మేము ఉన్నాము. రాత్రి ఎక్కడే కానీ ఉండడానికి అవకాశం లేకపోతే మాత్రం చాలా ప్రమాదం. ఎందుకంటే ఉష్ణోగ్రతలు చాలా పడిపోయి ఉన్నాయి, చాలా కష్టం. ఇవి చూసుకోవాలి. ఇదిగో తాత్కాలిక లెట్రిన్. బాబా అదిగో బాబా కూర్చుని రాసుకుంటాను. అది అతనే మెయిన్, అదిగా కూర్చున్న మెయిన్, ఈ ఆశ్రమానికి మెయిన్ అతనే. అదే అందరు కూర్చొని ఏదో మాట్లాడుకుంటున్నారు వాళ్ళందరూ కూడా. ఇదిగో సాధు వారు కూర్చుని ఉన్నారు, మన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అలాగే అందరిని కూడా చూసుకుంటూ ఆ నాగసాధువుల్ని చూసుకుంటూ, నాగసాధువులు కారు మామూలు సాధువులు.
బొట్టు పెట్టుకుంటూ ఉంది. అదే నాగసాధువులతో మీ tatayya మాస్టర్. ఇదంతా పండాలే, ఒకటే ఆశ్రమం. ఈ ఆశ్రమం ఎంత పెద్ద ఉన్నదో చూడండి. ఇదంతా ఒకటే ఆశ్రమం. లోన్ ఉన్నాయి, మా వాళ్ళు లోనికి వెళ్ళారు.
तन और मन की ऐसो जादू कीनो, सुध बुध भूली तन और मन की।
ఆ జన సముద్రం చూడండి, నేల ఈనినట్లు ఆ జనాలు చూడండి. వీళ్ళంతా నాగ సాధువులు, పిల్లలు కూడా సాధువులుగా మారిపోతున్నారు. వాళ్ళు మహిళా నాగ సాధువులు. ముళ్ళ కంపలపై ఆయన పడుకుని ఉన్నాడు. చూసారా జన సముద్రము? అందరూ సాధువులే, పూర్తి సాధువులే. ఇక్కడ భోంచేసిన వాళ్ళందరూ సాధువులే. మొత్తం ఇదిగో భోజనాలు చేస్తున్నారు. వీరంతా కూడాను సాధువులే, పూర్తిగా సాధువులే. ఆ లైన్ వెళ్ళిపోతూ ఉంది, ఆ లైన్ వెళ్ళిపోతూ ఉంది. అందరూ సాధువులు కూడా భోజనం చేస్తున్నారు. మొత్తం వచ్చిన వాళ్ళందరూ కూడా సాధువులే. అదిగో మీరంతా సాధువులు. ఈ సముద్రం ఎంత తెలియదు మరి, ఎంతమందో తెలియదు. చూడండి, వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు అంతా కూడా. ఈ సముద్రం అంతా వెళ్ళిపోతున్నారు.
రైల్వే స్టేషన్ సౌందర్యం ఇలా ఉంటుంది. అది కూడాను రిజర్వేషన్ మాత్రమే, రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది, జనరల్ వాళ్ళకి ఎవరు లేరు. రూట్లు బట్టి మళ్ళీ ఉంటుంది. కేవలం విజయవాడ ఈ ప్రక్క ఉండేవాళ్ళు రిజర్వేషన్ దానికి సంబంధించిన వాళ్ళే దీనిలో అందరూ ఉన్నారు.
ఓకే, పురుషోత్తంకి అట్నుంచి ప్రయాణమై సజావుగానే ఇంటికి చేరుకోగలిగాం. ఇది ఒక దైవానుగ్రహం. సంకల్పం ఉంటే తప్పనిసరిగా ప్రయాగ్రాజ్ యాత్ర kumbhamela చక్కగానే కొనసాగుతుందని మా అనుభవం ద్వారా మేము తెలుసుకున్నాం.